సమీర చాలా బాధపడుతూ దర్శన్ కాల్ చేస్తుంది. ఇంకా దర్శన్ చాలా కంగారంగా వస్తూ ఉంటాడు. ఏంటి, ఏమైంది, అసలు నిన్ను ఎవరేమన్నారో చెప్పు అని దర్శన్ అడగగానే, చెప్పినా ఏంటి ప్రయోజనం, విని ఊరుకుంటా తప్ప నువ్వేం చేయలేవు దర్శన్ అని చెప్పి సమీర అన్న మాటలకి దర్శన్ చాలా కోపం వచ్చి, నిన్ను అసలు ఎవరేమన్నారో చెప్పు అని చెప్పి దర్శన్ గట్టిగా సమీర మీద అరుస్తూ ఉంటాడు. ఇంకా ఏడ్చుకుంటూ చెప్పమా నాన్న అని చెప్పి దర్శన్ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇంకా ఏడ్చుకుంటూ మీ అమ్మగారే దర్శన్ అని చెప్పి షమీరా అన్న మాటలకి దర్శన్ షాక్ అవుతూ ఉంటాడు. నన్ను చంపేసని చెప్పి అన్నారు, ఊరు వదిలి వెళ్ళిపోమని చెప్పి అన్నారు అని చెప్పి సమీర జరిగిన విషయంతో చెప్తూ ఉంటుంది. ఇంకా దర్శన్ చాలా కోపం వస్తుంది. ఆ తర్వాత సమీర వెళ్ళిపోతుంది. ఆనంద ఎటు వెళ్తుందో దర్శన్కి కాపు కాసి అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇదేంటి దర్శన్ ఎక్కడ అని చెప్పేసి ఆనంద అంటూ డ్రైవర్ని కార్ ఆపమని దిగి, ఏంటి నాన్న ఎక్కడున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను మీతో మాట్లాడని చెప్పి దర్శన్ కానీ, సరే నాన్న ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పి ఆనంద అంటుంది. లేదు నేను ఇక్కడే మాట్లాడాలి అని చెప్పి దర్శన్ అన్న మాటలు ఏ విషయం గురించి అని ఆనంద అనగానే సమీర గురించి అని దర్శన్ మాటలకు ఆనంద సిచ్యువేషన్ అంతా అర్థమవుతూ ఉంటుంది.